త్వరలో భారీ వర్షాలు కురిసే అవకాశం కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు విన్నపం. రానున్న 48 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దు. ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే చర్యలు కొనసాగుతున్నాయి. తెగిన విద్యుత్ తీగలు, లోతట్టు ప్రాంతాలు, చెరువులు, కాలువల వద్దకు ఎవ్వరూ వెళ్లవద్దు.
అరే ఏం చెప్తా అన్న, వర్షం ఇట్లా పడుతున్నది.
మరి ముఖ్యంగా రైతులు, వృద్ధులు మరియు చిన్న పిల్లలు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఏమైనా ఇబ్బంది ఉంటే అధికారులకు సమాచారం అందించాలని. మీ క్షేమమే మా ధ్యేయం. ప్రజా సంక్షేమం మా కర్తవ్యం. తెలంగాణలో మరో 3 రోజులపాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా 15 జిల్లాలలో అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో సీఎం రేవంత్ జిల్లాల కలెక్టర్లను, ఇతర విభాగాల అధికారులను అప్రమత్తం చేశారు. మంజీరా నది, హల్దీ పరివాహక ప్రాంత లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అధికారుల అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించాలి. ప్రజా రక్షణే ధ్యేయంగా పని చేయాలి. పొంగిపొర్లుతున్న కల్వర్టులు, వాగులు దాటే ప్రయత్నం చేయవద్దు. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి. భారీ వర్షాలకు ప్రాజెక్టులలో క్రమేపీ నీటిమట్టం పెరిగే అవకాశం. ప్రజలు అత్యవసరం అయితేనే ఇళ్ల నుండి బయటకు రావాలి. జనజీవనం స్తంభించిపోకుండా, ప్రజలకు అసౌకర్యం కలుగకుండా తక్షణ చర్యలు చేపట్టాలి. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. జిల్లాకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున గౌరవ ముఖ్యమంత్రివర్యులు సూచన మేరకు ఆరెంజ్ అలర్ట్లో ఉన్న 21 జిల్లాల కలెక్టర్లకు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ గారు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉంటూ ప్రజలందరినీ అప్రమత్తం చేయాలని ఆదేశించారు. భారీ నుండి అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో దూర ప్రాంత పర్యటనలు వాయిదా వేసుకోవాలని, వర్షాల ప్రభావం, నీటి ప్రవాహాల స్థితిపై సమాచారం సేకరించి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు, వంతెనలు దాటే సమయంలో జాగ్రత్తలు పాటించాలి.